ఓం శాంతి. 9/9/2024 సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, యోగ బలము ద్వారా చెడు సంస్కారాలను పరివర్తన చేసి స్వయంలో మంచి సంస్కారాలను నింపుకోండి. జ్ఞానము మరియు పవిత్రత సంస్కారాలు మంచి సంస్కారాలు. ప్రశ్న: పిల్లలైన మీ జన్మసిద్ధ అధికారం ఏది? మీకు ఇప్పుడు ఏ ఫీలింగ్ వస్తుంది? జవాబు: ముక్తి, జీవన్ముక్తి మీ జన్మసిద్ధ అధికారాలు. తండ్రితో పాటు మనం తిరిగి ఇంటికి వెళ్ళాలి అనే ఫీలింగ్ మీకు ఇప్పుడు వస్తుంది. భక్తి ఫలితమైన ముక్తి, జీవన్ముక్తిని ఇచ్చేందుకు తండ్రి వచ్చారని మీకు తెలుసు. ఇప్పుడు అందరూ శాంతిధామానికి వెళ్ళాలి. అందరూ తమ ఇంటిని సాక్షాత్కారం చేసుకోవాలి. ఓం శాంతి. సిక్కులు తండ్రిని సత్యమైన ఆధ్యాత్మిక చక్రవర్తి అని కూడా అంటారు. ఆంగ్లంలో ఇలా అనరు. అందులో కేవలం సత్యమైన ఫాదర్ అని అంటారు. గాడ్ ఫాదర్ is truth అని అంటారు. భారతదేశంలోనే సత్యమైన ఆధ్యాత్మిక చక్రవర్తి అని అంటారు. ఆ రెండింటికి చాలా తేడా ఉంది. వారు కేవలము సత్యమే చెప్తారు, సత్యంను నేర్పిస్తూ ఉన్నారు, సత్యంగా తయారు చేస్తారు. ఇక్కడ సత్యమైన చక్రవర్తి అని అంటారు. సత్యంగానూ చేస్తారు, సత్యఖండానికి చక్రవర్తిగా కూడా చేస్తారు, ముక్తిని ఇస్తారు, జీవన్ముక్తిని కూడా ఇస్తారు. దీనిని భక్తి ఫలితమని అంటారు. లిబరేషన్ ముక్తి, ఫ్రూషన్ జీవన్ముక్తి. భక్తికి ఫలమును ఇస్తారు, ముక్తులుగాను చేస్తారు. మనకు రెండు ఇస్తారు అని పిల్లలకు తెలుసు. ముక్తినైతే అందరికీ ఇస్తారు, ఫలమును జీవన్ముక్తిని మీకు మాత్రమే ఇస్తారు. చదువుకున్నటువంటి వారు మాత్రం, అంటే ఇక్కడ ఈ చదువు చదువుకున్న వారికి లిబరేషన్ మరియు ఫ్రూషన్. ఈ భాష కూడా తయారు చేయబడింది కదా. భాషలు అయితే చాలా ఉన్నాయి. భక్తిలో శివబాబా కూడా చాలా పేర్లు పెట్టేస్తారు. వారి పేరు శివబాబా అని ఎవరికైనా చెప్తే వారిని యజమాని అంటాము అని కొందరు అంటారు. మాలిక్ అని అనడం బాగానే ఉంది, కానీ వారికి కూడా పేరుండాలి కదా. నామరూపాలకు అతీతంగా ఏ వస్తువు ఉండదు. మాలిక్ కూడా ఏదో ఒక వస్తువుకు అధికారిగా అవుతారు కదా. నామరూపాలైతే తప్పకుండా ఉంటాయి. తండ్రి తప్పకుండా విడుదల కూడా చేస్తారు. తర్వాత అందరూ శాంతిధామానికి తప్పకుండా వెళ్ళాలి అని పిల్లలైనా మీకు ఇప్పుడు తెలుసు. తమ ఇంటిని అందరూ సాక్షాత్కారం చేసుకోవాలి. ఇంటి నుండి వచ్చారు కనుక మొదట ఇంటిని సాక్షాత్కారం చేసుకుంటారు. దానిని గతి సద్గతి అని అంటారు. వారు గతి సద్గతి అని అంటారు, కానీ అర్థరహితంగా అంటారు.
మనము మన ఇంటికి వెళ్తాం, ఫలితం కూడా లభిస్తుంది అని పిల్లలైన మీరు ఫీల్ అవుతారు. మీకు నంబర్ వారుగా లభిస్తుంది. ఇతర ధర్మాల వారికి కూడా సమయానుసారంగా లభిస్తుంది. మీరు స్వర్గవాసులా లేక నరకవాసులా అని ప్రశ్నించే ఈ కరపత్రం చాలా బాగుంది అని తండ్రి తెలియజేస్తారు. ఈ ముక్తి, జీవన్ముక్తి రెండు తండ్రి ఇచ్చే జన్మసిద్ధ అధికారం అని పిల్లలైనా మీకు మాత్రమే తెలుసు. మీరు వ్రాయగలరు కూడా. తండ్రి ద్వారా పిల్లలైన మీకు ఈ జన్మసిద్ధ అధికారం లభిస్తుంది. తండ్రి వారిగా అవ్వడం వలన ఈ రెండు ప్రాప్తిస్తాయి. అది రావణుడి జన్మసిద్ధ అధికారం, ఇది పరంపిత పరమాత్ముడి జన్మసిద్ధ అధికారం, ఇది భగవంతుడి జన్మసిద్ధ అధికారం, ఇది సైతాన్ జన్మసిద్ధ అధికారం, మాయ. ఈ విధంగా అర్థం చేసుకునే విధంగా వ్రాయాలి. పిల్లలైనా మీరిప్పుడు స్వర్గమును స్థాపించాలి. ఎంత పని చేయాలి? ఇప్పుడైతే పసిపిల్లల వలె ఉన్నారు. ఎలాగైతే మానవులు కలియుగం గురించి చెప్పునప్పుడు ఇది చిన్న బాలుడి వలె ఉంది, ఇంకా 40,000 సంవత్సరాలు ఉంది అని అంటారో, అలా సత్యుగ స్థాపనలో చిన్న బాలుని వలె ఉంది అని తండ్రి చెప్తారు. పిల్లలైనా మీకు ఇప్పుడు వారసత్వం లభిస్తుంది. రావణుడి వారసత్వము అని అనరు. భగవంతుడైన తండ్రి ద్వారా అయితే వారసత్వం లభిస్తుంది. రావణుడు తండ్రి కాదు. రావణుణ్ణి 5 వికారాలు సైతాన్ అని అంటారు. సైతాన్ నుండి వారసత్వంగా ఏం లభిస్తుంది? పంచవికారాలు లభిస్తాయి. వాటిని ప్రదర్శిస్తారు కూడా. తమో ప్రధానంగా అవుతారు. ఇప్పుడు దసరాని ఎంతగా జరుపుకుంటారు? వేడుకగా జరుపుకుంటారు. చాలా ఖర్చు చేస్తారు. విదేశాల నుండి కూడా ఆహ్వానిస్తారు. అన్నింటికంటే దసరాను మైసూర్లో బాగా జరుపుతారు. ధనవంతులు కూడా చాలామంది ఉన్నారు. రావణ రాజ్యంలో ధనం లభిస్తే బుద్ధి పాడైపోతుంది. తండ్రి వివరంగా అర్థం చేయిస్తారు. దీని పేరే రావణ రాజ్యం, దానిని ఈశ్వరీయ రాజ్యం అని అంటారు. రామరాజ్యం అని అనడం కూడా తప్పు. గాంధీ గారు రామరాజ్యాన్ని కోరుకునేవారు. గాంధీ గారు కూడా అవతరించారు అని మనుషులు భావిస్తారు, అవతార పురుషుడు అని. వారికి ఎంత ధనం ఇస్తూ ఉండేవారు. వారిని భారతదేశ బాపూజీ, జాతి పిత అని పిలిచేవారు. ఇప్పుడు శివబాబా విశ్వానికంతా బాపూజీ. ఇప్పుడు మీరు ఇక్కడ కూర్చున్నారు. జీవాత్మలు ఎంతమంది ఉంటారో తెలుసు. జీవమైతే శరీరం వినాశనం అవుతుంది, ఆత్మ అవినాశి. ఆత్మలైతే చాలా ఉన్నాయి. పైన నక్షత్రాలు ఉన్న విధంగా ఆత్మలు ఉన్నాయి. నక్షత్రాలు ఎక్కువగా ఉన్నాయా లేక ఆత్మలు ఎక్కువగా ఉన్నాయా? ఎందుకంటే మీరు భూమిపై ఉన్న నక్షత్రాలు, అవి ఆకాశంలోని జడ నక్షత్రాలు. మిమ్మలను దేవతలని అంటారు. వారైతే నక్షత్రాలను కూడా దేవతలని అంటారు. మిమ్మలను అదృష్ట నక్షత్రాలు అని అంటారు కదా.
మంచిది. దీని గురించి తర్వాత పరస్పరంలో చర్చించండి. బాబా ఈ విషయాన్ని ఇప్పుడే ప్రస్తావించరు. సర్వాత్మల తండ్రి ఒక్కరే అని తండ్రి అర్థం చేయించారు. ఇతని బుద్ధిలో అయితే జ్ఞానమంతా ఉంది. మానవ మాతృలందరికీ వారు తండ్రి. మొత్తం సృష్టి అంతా సముద్రంపై నిలబడి ఉంది అని అందరికీ తెలుసు. ఈ విషయం కూడా కొందరికి తెలియదు. సృష్టి అంతా రావణ రాజ్యం ఉంది అని తండ్రి అర్థం చేయించారు. రావణ రాజ్యం సాగర తీరంలో లేదు. సముద్రం అయితే నలువైపులా ఉంది. క్రింద ఎద్దు ఉంది, దాని కొమ్ముల పైన సృష్టి నిల్చొని ఉంది అని అంటారు కదా. అది అలసిపోయినప్పుడు కొమ్మును మార్చుకుంటుంది. అప్పుడు పాత ప్రపంచం సమాప్తమై క్రొత్త ప్రపంచం స్థాపన అవుతుంది. శాస్త్రాలలో అయితే ఇలాంటి చాలా విషయాలను కట్టుకథలుగా వ్రాసేశారు. ఇక్కడ ఆత్మలన్నీ శరీరాలతో పాటు ఉన్నాయి అని పిల్లలు అర్థం చేసుకున్నారు. వీరిని జీవాత్మలని అంటారని పిల్లలకు తెలుసు. అది ఆత్మలందరి ఇల్లు. అక్కడ శరీరాలు ఉండవు. దానిని నిరాకార ప్రపంచమని అంటారు. జీవమునకు ఆకారం ఉన్నందున సాకారమని అంటారు ఈ శరీరాన్ని. నిరాకారుడికి శరీరం ఉండదు. ఇది సాకార సృష్టి, అది నిరాకార ఆత్మల ప్రపంచం. దీనిని సృష్టి అని అంటారు, దానిని నిరాకార ప్రపంచం అని అంటారు. ఆత్మ శరీరంలోకి వచ్చినప్పుడు కదలికలు జరుగుతాయి. ఆత్మ లేకపోతే శరీరం దేనికి పనికి రాదు. కావున దానిని నిరాకార ప్రపంచమని అంటారు. ఉన్న ఆత్మలందరూ పైన చివరిలో క్రిందకు వచ్చేయాలి. అందువలన దీనిని పురుషోత్తమ సంగమయుగమని అంటారు. ఆత్మలందరికీ అందరూ ఇక్కడికి వచ్చినప్పుడు అక్కడ ఒక్కరు కూడా ఉండరు పైన బాబా దగ్గర. అక్కడ పూర్తి ఖాళీ అయినప్పుడు అందరూ తిరిగి వెళ్తారు. మీరు నంబర్ వార్ పురుషార్థానుసారం ఈ సంస్కారాన్ని తీసుకెళ్తారు. కొందరు జ్ఞాన సంస్కారాన్ని తీసుకెళ్తారు, కొందరు పవిత్ర సంస్కారాన్ని తీసుకెళ్తారు. మళ్ళీ ఇక్కడికే రావాలి. కానీ మొదట పైన పరంధామానికి ఇంటికి వెళ్ళాలి. అక్కడ మంచి సంస్కారం ఉంటుంది, ఇక్కడ చెడు సంస్కారం ఉంది. మంచి సంస్కారం మారి చెడు సంస్కారంగా అవుతుంది. యోగ బలం ద్వారా చెడు సంస్కారం మళ్ళీ మంచిగా అవుతుంది. మంచి సంస్కారాన్ని మళ్ళీ అక్కడికి తీసుకెళ్తారు. తండ్రిలో కూడా చదివించే సంస్కారం ఉంది కదా, అందువలన వారు వచ్చి చదివిస్తారు. రచయిత రచనల ఆది మధ్య అంత్యాల రహస్యాన్ని అర్థం చేయిస్తారు. బీజం గురించి కూడా అర్థం చేయిస్తారు. అలాగే వృక్షం అంతటి జ్ఞానం కూడా అర్థం చేయిస్తారు. బీజము జ్ఞానము, వృక్షము భక్తి. భక్తిలో చాలా వివరాలు ఉంటాయి కదా. బీజమును స్మృతి చేయడం సహజం, అక్కడికే వెళ్ళిపోవాలి. తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అయ్యేందుకు కొద్ది సమయమే పడుతుంది. మళ్ళీ సతో ప్రధానం నుండి తమో ప్రధానంగా అయ్యేందుకు ఖచ్చితంగా 5000 సంవత్సరాలు పడుతుంది.
ఇది చాలా ఖచ్చితంగా తయారైన చక్రం. అది పునరావృతం అవుతూ ఉంటుంది. ఇతరులు ఎవ్వరు ఈ విషయాలు తెలిపించలేరు, మీరు తెలుపగలరు. అర్థమర్థం చేయబడుతుంది. సగం స్వర్గము, సగం నరకము. తర్వాత వాటి వివరాలను కూడా తెలుపుతారు. స్వర్గంలో తక్కువ జన్మలు, ఎక్కువ ఆయువు ఉంటుంది, ఆయుష్. నరకంలో ఎక్కువ జన్మలు, ఆయుష్ తక్కువగా ఉంటుంది. అక్కడ యోగులుగా ఉంటారు, ఇక్కడ భోగులుగా ఉన్నారు. అందువలన ఇక్కడ చాలా జన్మలు ఉంటాయి. ఈ విషయాలు ఇతరులు ఎవ్వరికీ తెలియదు, మనుషులకు కొంచెం కూడా తెలియదు. దేవతలు ఎప్పుడు ఉండేవారు, వారు ఎలా తయారయ్యారు, ఎంత తెలివి గల వారిగా అయ్యారు, ఈ విషయాలన్నీ మీకు తెలుసు. తండ్రి ఈ సమయంలో పిల్లలను చదివించి 21 జన్మల కొరకు వారసత్వం ఇస్తారు. ఆ తర్వాత ఈ సంస్కారం ఉండదు. తర్వాత దుఃఖ సంస్కారాలు ఉంటాయి. రాజ్య సంస్కారం ఉన్నప్పుడు ఈ జ్ఞానమును చదువుకునే సంస్కారం పూర్తి అవుతుంది. ఈ సంస్కారం పూర్తి అయితే నంబర్వారు పురుషార్థ అనుసారం రుద్రమాలలో కూర్చబడతారు. మళ్ళీ పాత్ర చేసేందుకు నంబర్వారుగా వస్తారు. ఎవరైతే 84 జన్మల పూర్తిగా తీసుకున్నారో వారు మొదట వస్తారు. వారి పేరు కూడా తెలుపుతారు. కృష్ణుడైతే స్వర్గానికి మొదటి రాకుమారుడు. రాజ్యంలో కేవలం ఒక్కరే ఉండరని మీకు తెలుసు. రాజధాని అంతా ఉంటుంది కదా, రాజుతో పాటు ప్రజలు కూడా ఉండాలి. ఒకరి ద్వారా మరొకరు జన్మిస్తూ ఉంటారు. ఒకవేళ 8 మంది కలిసి వస్తారు అని చెప్పినా శ్రీకృష్ణుడైతే మొదటి నంబర్లో వస్తాడు కదా. 8 మంది కలిసి వస్తే కృష్ణుడికి అంత మహిమ ఎందుకు ఉంటుంది? ఈ విషయాలన్నీ పోను పోను అర్థం చేయిస్తాను. ఈరోజు చాలా గుహ్యమైన విషయాలను వినిపిస్తాను అని అంటారు కదా, అనగా ఏదో కొంత మిగిలి ఉంది అనే కదా. సర్వీస్ చేస్తున్న సమయంలో ఎవరికైనా అర్థం కాకుంటే మా పెద్ద అక్కయ్య సమాధానం ఇవ్వగలరు అని, లేక ఇంతవరకు తండ్రి ఇంకా అర్థం చేయించలేదు అని యుక్తిగా చెప్పండి. రోజు రోజుకు అతి గుహ్యమైన విషయాలను తండ్రి వినిపిస్తారు. ఇలా చెప్పడంలో సిగ్గుపడే విషయం ఏదీ లేదు. గుహ్యాతి గుహ్యమైన విషయాలు వినిపించినప్పుడు మీరు విని చాలా సంతోషిస్తారు. చివరిలో మన్మనాభవ మధ్యాజీభవ అని అనేస్తారు. ఈ పదాలను కూడా శాస్త్రాలను తయారు చేయి వారే వ్రాస్తారు. ఇందులో తికమక పడే అవసరం లేదు. కొడుకు తండ్రికి చెందిన వానిగా అవ్వడంతోనే బేహద్దు సుఖం లభిస్తుంది. ఇందులో మనస వాచ కర్మన పవిత్రత అవసరం. లక్ష్మీనారాయణలకు తండ్రి వారసత్వం లభించింది కదా. వీరు మొదటి నంబర్లో ఉన్నారు. వీరికి పూజలు జరుగుతాయి. మాలో ఇలాంటి గుణాలు ఉన్నాయని స్వయాన్ని చూసుకోండి. ఇప్పుడైతే గుణహీనులుగా ఉన్నారు కదా. తమలో ఉన్న అవగుణాలను గురించి ఎవ్వరికీ తెలియదు. మీరిప్పుడు తండ్రికి చెందిన వారిగా అయ్యారు కనుక తప్పకుండా పరివర్తన అవ్వాలి. తండ్రి బుద్ధి తాళాన్ని తెరిచారు. బ్రహ్మ విష్ణు రహస్యాన్ని కూడా అర్థం చేయించారు. ఇతను పతితుడు, అతడు పావనుడు. బ్రహ్మ పతితుడు, విష్ణువు పావనుడు. ఈ సంగం యుగంలోనే బ్రహ్మను దత్తత తీసుకోవడం జరుగుతుంది. ప్రజాపిత బ్రహ్మ ఉన్నప్పుడే దత్తు తీసుకుంటారు. సత్యుగంలో దత్తత ఉండదు. ఇక్కడ కూడా ఎవరైనా పిల్లలు లేకుంటే దత్తత తీసుకుంటారు. ప్రజాపితకు కూడా బ్రాహ్మణ పిల్లలు తప్పకుండా కావాలి. వీరు ముఖ వంశావళి, వారు కుక వంశావళి. బ్రహ్మ అయితే చాలా ప్రసిద్ధి చెందారు. అతని ఇంటి పేరే బేహద్దుగా ఉంది, ప్రజాపిత బ్రహ్మ ఆదిదేవుడు అని. అతడిని ఆంగ్లంలో గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అని అంటారు అని అందరికీ తెలిసింది. బేహద్దు తండ్రి ఇంటి పేరు. అవన్నీ హద్దుగా ఉన్న ఇంటి పేర్లు. అందువలన భారతదేశం చాలా గొప్ప తీర్థస్థానమని, ఇక్కడ బేహద్దు తండ్రి వచ్చారు అనే విషయం అందరికీ తప్పకుండా తెలియాలి అని తండ్రి చెప్తున్నారు. అలాగని మొత్తం భారతదేశంలో విరాజమానమయ్యారు అని కాదు. శాస్త్రాలలో మగధ దేశం అని వ్రాశారు. కానీ జ్ఞానాన్ని ఎక్కడ నేర్పించారు? ఆబులో ఎలా వచ్చారు? దిల్వాడ మందిరంలో కూడా జ్ఞాపక చిహ్నం పూర్తిగా ఉంది. తయారు చేసిన వారికి బుద్ధికి ఏది వస్తే దానిని కూర్చుని తయారు చేయించారు. ఖచ్చితమైన నమూనానైతే తయారు చేయలేరు. తండ్రి ఇక్కడనే వచ్చి అందరికీ సద్గతినిస్తారు, మగధ దేశంలో కాదు. అది పాకిస్తాన్, ఇది పాక్ స్థానం, అంటే పవిత్రమైన స్థానం. వాస్తవానికి పవిత్రమైన స్థానమును స్వర్గమని అంటారు. పవిత్రత అపవిత్రత గురించే ఈ మొత్తం డ్రామా అంతా తయారు చేయబడింది. కావున మధురాతి మధురమైన తప్పిపోయి దొరికిన పిల్లలారా, ఆత్మలు పరమాత్మ చాలా కాలంగా వేరుగా ఉన్నారు అని మీరు అర్థం చేసుకున్నారు. ఎంతకాలం తర్వాత కలుసుకున్నారు? మళ్ళీ ఎప్పుడు కలుసుకుంటారు? సద్గురువు దళారి రూపంలో లభించినప్పుడు సుందర కలయిక చేశారు. గురువులైతే చాలామంది ఉన్నారు కదా, అందువలన సద్గురువు అని అంటారు. స్త్రీకి కంకణం కట్టినప్పుడు ఇతడు నీకు పతి, గురువు, ఈశ్వరుడు అని కూడా చెప్తారు. కానీ ఆ పతియే మొట్టమొదట అపవిత్రంగా చేస్తాడు. నేటి ప్రపంచంలో చాలా అశుద్ధత, మురికి ఉంది. పిల్లలైన మీరిప్పుడు పుష్పాలుగా అవ్వాలి. పిల్లలైన మీకు తండ్రి చాలా పక్కాగా కంకణమును కడతారు. మీకు శివ జయంతితో పాటు రక్షాబంధనం కూడా జరుగుతుంది. గీతా జయంతి కూడా జరగాలి. కృష్ణ జయంతి తర్వాత కాస్త ఆలస్యంగా క్రొత్త ప్రపంచంలో జరిగింది. ఇక పండుగలన్నీ ఈ సమయంలోనివే. శ్రీరామనవమి ఎప్పుడు జరిగిందో ఎవరికైనా తెలుసా? క్రొత్త ప్రపంచంలో 1250 సంవత్సరాల తర్వాత రామనవమి జరుగుతుందని మీరు అంటారు.
శివ జయంతి, కృష్ణ జయంతి, రామ జయంతి ఎప్పుడు జరిగిందో ఎవ్వరూ తెలిపించలేరు. పిల్లలైన మీరు కూడా ఇప్పుడే తండ్రి ద్వారా తెలుసుకున్నారు. మీరు ఖచ్చితంగా తెలుపగలరనగా ప్రపంచమంతటి జీవిత కథను మీరు తెలుపగలరు. లక్షల సంవత్సరాల విషయాన్ని తెలిపించలేరు. బేహద్దు చదువును తండ్రి ఎంత బాగా చదివిస్తున్నారు. ఒకేసారి మీరు 21 జన్మల వరకు నగ్నంగా అవ్వడం నుండి సురక్షితమవుతారు. మీరు ఇప్పుడు పంచవికారాలు అనే రావణుడి పరాయి రాజ్యంలో ఉన్నారు. ఇప్పుడు 84 జన్మల చక్రం అంతా మీ స్మృతిలోకి వచ్చింది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, బేహద్దు సుఖమును పొందేందుకు మనస వాచ కర్మణ తప్పకుండా పవిత్రంగా అవ్వాలి. యోగ బలము ద్వారా మంచి సంస్కారాన్ని ధారణ చేయాలి. స్వయాన్ని గుణవంతులుగా చేసుకోవాలి. సెకండ్ పాయింట్, సదా సంతోషంగా ఉండేందుకు తండ్రి ప్రతిరోజు వినిపించే గుహ్యమైన విషయాలను వినాలి, ఇతరులకు వినిపించాలి. ఏ విషయంలోనూ తికమక పడరాదు, యుక్తిగా సమాధానం చెప్పాలి, సిగ్గుపడరాదు. వరదానము, సుఖ స్వరూపులుగా ఈ ప్రతి ఆత్మకు సుఖమునిచ్చి మాస్టర్ సుఖదాతాభవ. ఏ పిల్లలైతే సదా యథార్థమైన కర్మలు చేస్తారో వారికి ఆ కర్మల ప్రత్యక్ష ఫలంగా సంతోషము మరియు శక్తి లభిస్తుంది. వారి మనస్సు సదా సంతోషంగా ఉంటుంది. వారికి సంకల్పంలో కూడా దుఃఖము అని అల రాదు. సంగమయుగ బ్రాహ్మణులు అనగా వారికి దుఃఖం యొక్క నామరూపాలు కూడా ఉండవు. ఎందుకంటే సుఖదాత యొక్క పిల్లలు. ఇటువంటి సుఖదాత యొక్క పిల్లలు స్వయం వారు కూడా మాస్టర్ సుఖదాతలుగా ఉంటారు. వారు ప్రతి ఆత్మకు సదా సుఖమునే ఇస్తారు. వారు ఎప్పుడూ దుఃఖమునివ్వరు, దుఃఖమును తీసుకోరు. స్లోగన్: మాస్టర్ దాతలుగా అయ్యి సహయోగము, స్నేహము మరియు సహానుభూతి ఇవ్వడమే దయా హృదయం గల ఆత్మల గుర్తు. అవ్యక్త ఇషారా: ఇచ్ఛా మాత్రం అవిద్యా స్థితిని అనుభవం చేసుకొని అనుభవం చేయించటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. ఇచ్ఛ కోరిక అంటేనే వ్యాకులతను కలుగజేసేది. ఈ కోరికలు ఎప్పుడే కానీ మంచిగా కానివ్వవు. ఎందుకంటే వినాశీ కోరికలు ఒకటి పూర్తి అయిన వెంటనే దానితో పాటు అనేక కోరికలను ఉత్పన్నం చేస్తాయి. కనుక ఈ కోరికలు అనే చక్రంలో సాలెపురుగు ఏ విధంగా తన గూటిలో తాను ఇరుక్కుపోతుందో, దాని నుండి వదలాలి అని కోరుకుంటే కూడా వదలలేదు, బయటపడలేదు. అలాగే ఈ ప్రపంచము అనేటటువంటి నాటకంలో నటిస్తూ కోర్కెల వలలో ఇరుక్కున్నటువంటి మీ సోదరాత్మలందరినీ వినాశి ఇచ్చా మాత్రం అవిద్యా స్థితిలో ఉండేవారిగా తయారు చేయండి. అంటే వినాశి కోర్కెల నుండి అతీతంగా, కోర్కెలు అంటే ఏమిటో తెలియనటువంటి వారిగా తయారు చేయండి. ఓం శాంతి.